శ్రీరామ్. గురువు చర్చకు సిద్ధమవగా వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, గురువుల దగ్గర జ్ఞానం ఉంది, గురువుల దగ్గరే జ్ఞానం నేర్చుకోవాలని మీరు అన్నారు. మరి ఈ జ్ఞానమంతా గురువులు ఒకేసారి నేర్పిస్తారా? ఎలా జ్ఞానం వస్తుంది? అది ఏ విధంగా పొందాలి? ఇవన్నీ కూడా కొన్ని సందేహాలు మాకు ఉన్నాయి. అటువంటి గురువుల వద్ద ఉన్న జ్ఞానాన్ని ఎటువంటి జ్ఞానం అయితే ఉంటుంది, ఆ జ్ఞానం గురించి ఎంతకాలంలో దాన్ని మనం సాధించవచ్చు అని అడిగాడు. అప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన, జ్ఞానం అనేది మనం ఇదివరకే చూసుకున్నాం. మూడు ప్రమాణాల ద్వారా జ్ఞానం వస్తుంది. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఆగమ ప్రమాణము. ఆగమ ప్రమాణము అంటే ఏమి? ఆప్తులైన వారు చెప్పినటువంటి జ్ఞానం. వారు పూర్వీకులు గురు పరంపరగా వస్తూ ఉంటుంది. గురువుల నుంచి ఇంకో గురువులకు వస్తుంది. జ్ఞానమంతా ఎందుకు పొందాలి అని సందేహం నీకు రాలేదా అని అడిగాడు. బ్రతుకు తెరువుకి అన్నాడు వినయశీలుడు. నీవు చెప్పింది కొంతవరకు నిజమే. ఎందుకంటే పొట్ట నిండనిదే ఈ ఆలోచనలు వేరే విషయాల మీద పోదు. ఆకలి తీరాలి, నీరు దప్పికగా ఉండేటప్పుడు నీరు తాగాలి. ప్రాథమిక అవసరాలు. ఈ అవసరాలను కాదని ఎవరు కూడా జ్ఞానం వైపు చూడరు. జ్ఞానం మాకెందుకు, మా పొట్ట నింపండి చాలు అనే పద్ధతిలో ఉంటారు. కొనే కదా గురువు లేనిదే జ్ఞానం రాదు అని చెప్పారు. కనుక మంచి గురువు, సద్బోధనలు చేసే గురువు, చెడు కార్యాల వైపు మనసుని మరల్చకుండా మంచి పనుల వైపే మనస్సుని మరలేటటువంటి ఒక అద్భుతమైన యుక్తి. యుక్తి అంటే యుక్తి లేకపోతే ఏది కూడా ఈ యొక్క సృష్టిలో మానవులు గ్రహించలేరు. యుక్తి అంటే సూక్ష్మంలోనే మోక్షం. సూక్ష్మ విషయం ద్వారా మనం లక్ష్య వస్తువును ఛేదించాలి. అంటే సూక్ష్మంగా గురువులు చెప్తారు, దాంట్లో ఉండేటువంటి అతి రహస్యమైనటువంటి ఓ గొప్ప శక్తిని మనం పొందాలి. అందుకే పరమేశ్వరుడు పరమ గురువు అన్నాం. ఇంకేం చెయ్యాలి? ఆత్మత్యాగం చెయ్యాలి. ఆత్మత్యాగం అంటే చిత్తములో జరిగేటటువంటి మిథ్య ఆలోచనలు, చిత్త ప్రవృత్తులు, వీటన్నిటినీ త్యాగం చేయటం, దానిని వైరాగ్యం అంటాం. ఇదివరకు చెప్పుకున్నాం కూడా. ఒక ఆప్తవాక్యం పొందినటువంటి గురువులు, గురు పరంపర ద్వారా వస్తున్న గురువుల దగ్గరికి మనం వెళ్తే గురువులు మనలో కొద్ది కొద్దిగా వికసింపాలు చేసేలాగా చేస్తారు. వారి జ్ఞానమంతా మనం నెత్తిని పోసేస్తే మన తల కూడా పాడైపోతుంది, బుర్ర దేనికి పని కాకుండా పోతుంది. ఆ విషయం గురువులకు బాగా స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా ఏ స్థితిలో ఉన్నారో గ్రహించి ఎప్పుడు ఎంత జ్ఞానం ఇవ్వాలో అని చెప్పేటటువంటి జ్ఞానం ఉన్నవారే సరైన గురువులు. చెప్పే గురువులున్నా తెలుసుకునేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి శిష్యులు కూడా ఉండాలి కదా.
ఆ జ్ఞానాన్ని గురు పరంపరను అలాగే వస్తూ ఉండాలి అని శాసనమైన భారతీయ సనాతన ధర్మంలో పూర్వమంతా కూడా ఎవరు పేదవారు పేదరికం అనేది లేకుండా ఉండింది. ఇతర దేశస్తుల యొక్క దోపిడీకి గురైనప్పుడు ఇక్కడ ఉన్న సంపద రాసులు లక్షల కోట్ల వేల కోట్ల విలువ చేసే సంపదలంతా కూడా దేశానికి నుంచి దోచుకుపోయేవారు దేశీయులు. మన దేశం వారు శాంతి శాంతి అంటూ చేయలేని స్థితిలో వారికి లొంగిపోవలసి వచ్చింది. అధునాయుతమైనటువంటి ఆయుధాలను ఉపయోగించి భయభ్రాంతులను చేసి దోచుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మన దేశం కాస్త పేదరిక దేశంగా మారింది. అలా ఉన్నా మనకు అవసరమైనది ఇప్పుడు ఏమంటే జ్ఞానం. దగ్గర ఉన్న జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఆ గురువులు పరిమితమైన వారే, దేశకాలాలకు పరిమితమైనటువంటి వారు. మనం ఊహించుకున్నప్పుడు దీనికి అతీతమైన శక్తి ఒకటి ఉండాలి కదా. శక్తే కదా వీరికి జ్ఞానాన్ని ఇచ్చింది. ఈ హేతుబద్ధంగా మనం ఇదివరకు చెప్పుకున్నాం. హేతువాదులు అనుకున్నట్లుగా వారి వారి జ్ఞానము ఎంత పరిధిలో ఉందో అంత పరిధి వరకే ఉంటుంది. పరిధిని విస్తరించిపోయినటువంటి జ్ఞానం ఉన్నవారు ఇంకా ఉన్నారు. అటువంటి వారికి కూడా జనన మరణాలు ఉన్నాయి. మరణాలు లేనటువంటివి, త్రికాలాలకు అతీతుడు. ఎందుకంటే ఇవన్నీ ఆయనే కదా సృష్టించింది. జ్ఞానం సృష్టించింది ఆయనే, దేశకాలాలను సృష్టించింది ఆయనే, సకల సృష్టిని సృష్టించింది ఆ యొక్క పరమేశ్వరుడే. అంటే గురువుని మనం తెలుసుకోవడమే ముఖ్యం. పతంజలి మహర్షి గారు అతని పేరుని తెలియజేస్తున్నారు. అతను ఏమని పిలవాలని అందరూ అనుకుంటుంటే అతను ఏమని పిలవాలో ఆగమ శాస్త్రానుసారం ఆయన చెప్తున్నాడు. కొంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం అని చెప్పి సత్యనిష్ఠుడు ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.